మనసుకు వెలుగునిచ్చే ఇంకొక చిన్న మెసేజ్, దీన్నే ఆధ్యాత్మిక పుత్రులు అంటారు. మరి దీన్ని ఆధ్యాత్మిక మార్గంలో సహజంగా చిన్నపిల్లల్లో ఎన్నో అనారోగ్యాలు కలిగినప్పుడు మరి తల్లిదండ్రులు ఇద్దరూ పూర్తిగా ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అధ్యయనం చేయటానికి శ్రీకారం చుట్టాలి. పిల్లలకు ఏ సమస్య వచ్చినా ప్రధానంగా తల్లిదండ్రులే నేర్చుకోవాల్సి ఉంటుంది. సాంసారిక పుత్రులతో పాటు ఆధ్యాత్మిక పుత్రులను గుర్తెరిగి వారికి తర్ఫీదు ఇవ్వటానికి సరిపడా ఆధ్యాత్మికంగా ఎదిగి ఆధ్యాత్మిక పుత్రులు కనటం, వారిని పెంచటంతోనే సాంసారిక పుత్రుల్లో ఉన్న ఇబ్బందులు ఇట్టే నయం చేసుకోవచ్చు. ఈ పరిణితి చెందిన ఆత్మలను వర్తిస్తుంది. ఈ యొక్క ఆధ్యాత్మిక పుస్తకం పుత్రుల యొక్క చిన్న పుస్తకం నుండి ఇంకా ఎంతో జ్ఞానం ఉంటుంది. మరి ఈ మెసేజ్ విన్నవాళ్ళు వెంటనే ఆ పుస్తకాన్ని తెచ్చుకొని చదివి మనకున్న పిల్లలకున్న సమస్యల నుంచి మనం వెంటనే బయటపడదాం. మరి నా యొక్క ఛానల్ చూస్తూ ఉన్నవారు ఒక లైక్ ఇవ్వవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. Thank you, thank you, thank you.